అందరికీ నమస్తే అండి, welcome to Devi food vlogs. ఈరోజు పుల్ల పుల్లగా తీ తీయగా చల్ల చల్లగా ఉండే మ్యాంగో ఫ్రూటీ ఇంట్లోనే చాలా సులువుగా రెడీ చేసుకుందాం. అది ఎలా రెడీ చేసుకుంటామో చూద్దాం రండి. ముందుగా నాలుగు మామిడి పళ్ళు తీసుకోవాలి. ఈ రాతి బంగినకాయలండి, నాలుగు పళ్ళుని చాలా తీయగా ఉంటాయి. ఈ నాలుగు కాయలకి ఒక పచ్చికాయ తీసుకోవాలి, కొద్దిగా పులుపు ఉండేటట్లు, పుల్లగా ఉండాలి కదండి. మా మనవడండి ఫ్రూటీ ఎప్పుడు ఎప్పుడు అని అడుగుతున్నాడు. చూడండి, వాడికి చాలా ఇష్టం అండి ఫ్రూటీ అంటే, అందుకే ఇంట్లో రెడీ చేస్తున్నాను. ముందుగా పచ్చికాయని శుభ్రంగా తొక్క చెక్కేసుకోవాలి. ఎంత వద్దన్నా రా మా అంటలేదండి. చూడండి కాయలన్నీ తీసేస్తున్నాడు. చూడండి, బాగా తొక్క అంతా చెక్కేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఎలానండి పళ్ళు కూడా తొక్కలు చెక్కేసుకోవాలి. ఒక పచ్చికాయ, నాలుగు పళ్ళు. చూడండి, నాలుగు చెక్కేసుకున్నాం కదా. ఈ కాయను కూడా చెక్కేసుకున్నానండి. ఇలా చెక్కుకున్నవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, చూసారా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చికాయ ఒకటి, నాలుగు పళ్ళు కాయలు, ఇవన్నీ ఒక గిన్నెలో వేసుకోవాలి. చూడండి, ఈ పళ్ళు కూడా ఈ గిన్నెలో వేసేసుకోవాలి. ఉడికించుకోవడానికండి మనం బయట మనం ఫ్రూటీ కానీ కొనుక్కున్నామంటే ఒక ఇరవై రూపాయలు ఇట్టు కొనుక్కున్న ఒక చిన్న గ్లాసుడు ఫ్రూటీ వస్తుంది. మనం ఇంట్లోనే సులువుగా రెడీ చేసుకోవచ్చు. ఈ ముక్కల్లో రెండు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. ఆ ముక్కలు మునిగే వరకు రెండు గ్లాసులు నీళ్ళు సరిపోతాయి. రెండు గ్లాసులు నీళ్లు పోసేసుకుని స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఈ ముక్కల్ని మెత్తగా ఉడికించుకోవాలండి. మూత పెట్టేసుకుని ఒక పావు గంట సేపు ఉడికించుకోవాలి. పావు గంట అయిందండి, మూత తీసి చూద్దాం. ఉడికినట్టే కనిపిస్తున్నాయి కదండి. ఇప్పుడు మనం ఇందులో పంచదార వేసుకోవాలి. నూట యాభై గ్రాములు పంచదార వేస్తున్నానండి నేను. ఈ పళ్ళు తీపిగా ఉంటాయి కాబట్టి నూట యాభై గ్రాములు పంచదార నాలుగు పళ్ళుకి సరిపోతుంది. అదే కొద్ది పులుపుకాయలు అయితే ఒక పావు కేజీ పంచదార పడుతుంది. ఈ పంచదార అంతా ఈ ముక్కల్లో ఉడికించుకోవాలి. లైట్గా పాకం వస్తుందండి, కొంచెం జిగురు కానీ అలా వచ్చే వరకు ఉడికించుకోవాలి పంచదారని. ముక్కలను కూడా మెత్తగా ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకుని మళ్ళీ పది నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, పది నిమిషాలు అయిపోయింది. ఉడికే లేదో చూద్దామండి.
చూడండి, మె ముక్క మెత్తగా అయితే సరిపోతుంది. చూడండి, గుజ్జులా రెడీ అయిపోయింది కదా. మనకి ముక్క రెడీ అయిపోయిందండి, ఉడికిపోయింది బాగానే, పాకం కూడా పట్టుగానే వచ్చింది. దీన్ని ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకుని ఈ ముక్కలన్నీ వడకట్టేసుకోవాలి. చూడండి, వేడి వేడిగా ఉన్నప్పుడే స్ట్రైనర్లో వడకట్టేసుకోవాలి. ఇలా కొంతసేపు చల్లారనివ్వాలి, ఒక పావు గంట సేపు. బాగా చల్లారిన తర్వాత దీంట్లో ఉన్న జ్యూస్ అంతా కిందకి దిగిపోద్దండి. ఈ జ్యూస్ని పారబోయకూడదండి. మనం ముక్కల్ని మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ పేస్ట్ని మళ్ళీ ఈ జ్యూస్లో కలిపేసుకోవచ్చు. చూడండి, ముక్కలన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఇంట్లోనే సులువుగా రెడీ చేసుకుని తాగొచ్చు. తక్కువ ఖర్చుతో అయ్యి రెడీ అయిపోద్దండి మన ఫ్రూటీ. ఇంటిల్లిపాది ఎంత కావాలంటే అంత తాగొచ్చు. మనం చేసుకున్నదైతే కొంటే ఎంత వస్తుందండి మనకి. చూడండి, ఈ పేస్ట్ని స్ట్రైనర్లో వేసుకుని ఎక్కడ ముక్కలు కానీ పీచు కానీ ఏమీ లేకుండా శుభ్రంగా వాడదేసుకోవాలి, వడకెట్టేసుకోవాలి. జ్యూస్లో కదండి, జ్యూస్లో ఎక్కడన్నా ఏదైనా తగిలితే చిరాగ్గా ఉంటుంది కదా మనకి, ఎక్కడ ఏవి రాకుండా ఈ జ్యూస్ అంతా కిందకి దిగిపోయేలా చేసుకోవాలి. చూడండి, మ్యాంగో ఫ్రూటీ ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారండి, అందరికీ ఇష్టమే కదా. ఒకసారి చేసేసుకున్నాం అంటే ఒక వారం రోజులు తాగొచ్చండి ఇది. చూసారా, చిన్న చిన్న ముక్కలు, పీస్ అయితే ఉండదండి ఈ కాయలోని, ముక్కల్లా ఉన్నాయి కదా, అక్కడక్కడ ఉడకనవి ఏమన్నా ఉంటే మనం తీసుకోవాలా. చూసారా, ఫ్రెష్గా గుజ్జు రెడీ అయింది. ఇప్పుడు ఒక నాలుగు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి ఈ రెడీ అయిన గుజ్జులో. మనకి చిక్కగా ఉండాలి అంటే ఒక నాలుగు గ్లాసులు సరిపోతాయండి నాలుగు కాయలకి. మనం ఇంకా జ్యూసీగా పలచగా తాగాలంటే ఇంకొక ఐదు గ్లాసులు కానీ ఆరు గ్లాసులు కానీ పోసుకోవచ్చు చిక్కగా, ఎవరిష్టాన్ని బట్టి వాళ్ళు. దానికి తగ్గ తీపిని కూడా మీ ఇష్టం వచ్చినట్టే వేసుకోండి. దీన్ని మళ్ళీ శుభ్రంగా బాగా కలిపేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు బాగా కలిపామంటే ఫ్రూటీ రెడీ అయిపోద్దండి. చూసారా, ఫ్రూటీ రెడీ అయిపోయింది. నేను నాలుగు గ్లాసులు పోసాను, కొద్ది చిక్కగానే ఇష్టం అండి మా ఇంట్లోని, అందుకని నాలుగు గ్లాసులు నీళ్ళే పోసాను. కొంచెం పలచగా తాగుదాం అనుకుంటే మీరు ఆరు గ్లాసులు కానీ ఐదు గ్లాసులు కానీ నీళ్ళు పోసుకోవచ్చు. చూసారా, ఫ్రూటీ ఎంత సులువుగా రెడీ అయిపోయిందో మన ఇంట్లోని, మన చేతులతో చేసుకున్నామండి, ఎసెన్స్ వేయి వేయకుండానే. దీన్ని ఫ్రిడ్జ్లో మనం ఉదయం చేసుకున్నామంటే తొమ్మిది ఆ టైంకి, మనం రెండు ఆ టైంకి తాగొచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని మధ్యాహ్నం రెండు అయిందండి.
చూడండి, కూల్ కూల్గా తీ తీగా పుల్ల పుల్లగా మ్యాంగో ఫ్రూటీ ఈజీగా రెడీ అయిపోయింది మన ఇంట్లోనే. ఇంకెందుకండి ఆలస్యం, తాగేద్దాం. రెండు గ్లాసులు తీసుకుని ఇందులో కొద్దిగా ఐస్ వేసుకుందాం, మరింత చల్లగా ఉండడానికండి. తర్వాత మనం చల్ల చల్లని mango juice పోసుకుందాం. చూడండి, రెండు గ్లాసులు పోసుకున్న తర్వాత ఈ మ్యాంగో జ్యూస్పై మళ్ళీ ఐస్ ముక్కలు వేసుకుందాం. చల్ల చల్లని mango juice రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు అందరూ ట్రై చేయండి ఈ వేసవికాలంలో. ఎప్పుడు పడితే అప్పుడు చేసుకునేది కదండి ఇది. మనకి మామిడికాయల సీజన్ ఉన్నంతసేపే చేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.